ఈ రోజుల్లో చాలామంది ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఇబ్బందులతోటి బాధపడుతున్నారు. అయితే ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. మీ ఊపిరితిత్తుల్ని శుభ్రం చేసేటువంటి ఒక తొమ్మిది రకాల ayurveda డ్రింక్స్ ఉన్నాయి. వీటిని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. కాలుష్యం బారి నుంచి లంగ్స్ని ఎలా కాపాడుకోవాలి, శ్వాసకోశ ఆరోగ్యాన్ని మెరుగుపరిచేటువంటి సహజమైనటువంటి పానీయాలు వీటిని ఎలా తయారు చేసుకోవాలి, శ్లేష్మాన్ని కరిగించేటువంటి అద్భుతమైన వంటింటి చిట్కాలు ఏమిటివి, ఈ కీలకమైన అంశాలని, రహస్యాల్ని బాగా లోతుగా కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో అందరికీ అవసరమైనటువంటి విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఊపిరితిత్తులను శుభ్రం చేసేటువంటి ఒక తొమ్మిది రకాల ayurveda డ్రింక్స్, వీటిని వరుసగా తెలుసుకుందాం. మనం మీకు తెలుసో లేదో రోజుకి దాదాపుగా ఇరవై వేల సార్లు గాలిని పీలుస్తాం. కానీ మనం పీల్చేటువంటి గాలిలో విషతుల్యమైనటువంటి కాలుష్యకారకాలు మన శరీరం లోపలికి నిరంతరం చేరుతూనే ఉంటాయి. ఇది మీకు తెలుసా? ప్రపంచ ఆరోగ్య సంస్థ తాలూకు గణాంకాల ప్రకారంగా వాయు కాలుష్యం కారణంగా ఊపిరితిత్తుల వ్యాధులని ఎదుర్కొంటున్న భారతీయుల సంఖ్య ప్రతి ఏటా కూడా చాలా గణనీయంగా పెరుగుతూ ఉంది. వాయురుదకం దేశం కాలం అని ఉత్తరోత్తర ఈ వ్యాధులను కలిగిస్తాయంటుంది ఆయుర్వేదం. కంటికి కనిపించని ఈ సూక్ష్మ ధూళి కణాలు మన ఊపిరితిత్తుల లోపలికి వెళ్ళిపోతాయి, అక్కడ పెరిగిపోతాయి. దీంతో క్రానిక్గా దీర్ఘకాలపు శ్వాసకోశ సమస్యలు వస్తున్నాయి. నేటి ఆధునిక కాలంలో మనం పీల్చుకునేటువంటి గాలిపైన మనకు నియంత్రణ లేదు. లేకపోయినప్పటికీ కూడా మన అంతర్గత వ్యవస్థని మనం నియంత్రించుకోవచ్చు, శుభ్రం చేసుకోవచ్చు. ఈ మార్గాలు మన చేతుల్లోనే ఉన్నాయి. మారుతున్న జీవనశైలి, విపరీతంగా పెరిగినటువంటి పట్టణీకరణ వల్ల ఈ రోజులలో ప్రతి ఒక్కళ్ళు కూడా కాల ఈ కలుషితమైనటువంటి గాలి ప్రభావానికి లోనవుతున్నారు, వాయు కాలుష్యానికి గురవుతున్నారు. ముఖ్యంగా నగరాల్లో నివసించే వాళ్ళకి, అలాగే స్మోక్ చేసే వాళ్ళకి వాళ్ళ ఊపిరితిత్తుల తాలూకు ఆరోగ్య విషయంలో చాలా అప్రమత్తంగా ఉండటం అనేది అవసరం. గాలి లోపల ఉండేటటువంటి నైట్రోజన్ డయాక్సైడ్ కానీ లేదా సల్ఫర్ డయాక్సైడ్ లాంటి రసాయనాలు మన వాయునాళాన్ని దెబ్బతీస్తూ శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు కలగజేస్తూ ఉంటాయి. ఈ సమస్య కేవలం ఏదో వృద్ధులకి లేదా రోగగ్రస్తులకి మాత్రమే పరిమితం కాకుండా చిన్నారులు, యువత వీళ్ళలో కూడా శ్వాస సంబంధిత ఎలర్జీలు పెరిగిపోతూ ఉన్నాయి. దీనికి ఎందుకు ఎందుకు కారణం అంటే ఇలాంటి పొల్యూషన్. ప్రస్తుత పరిస్థితుల్లో మన శరీరంలో ఉండే అతి ముఖ్యమైనటువంటి వడపోత వ్యవస్థ అయినటువంటి ఈ ఊపిరితిత్తుల్ని సంరక్షించుకోవడం అనేది ఒక పెద్ద సవాల్ కింద మారిపోయింది. మన వంటింట్లో దొరికేటటువంటి సహజ సిద్ధమైనటువంటి మూలికలతో ఊపిరితిత్తుల్ని శుభ్రం చేసుకునే మార్గాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ayurveda ప్రకారంగా శ్వాస వ్యవస్థ అనేది ప్రాణవాహ స్రోతస్సుకు సంబంధించింది. దీనికి కఫదోషంతో విడదీయలేని సంబంధం ఉంటుంది. ఊపిరితిత్తుల్లో అదనంగా పెరిగిపోయినటువంటి కఫం కానీ లేదా ఆమం కానీ ఈ విషతుల్యాలు శ్వాస తీసుకోవటంలో ఇబ్బందులు కలగజేస్తాయి. కాబట్టి వీటిని బయటకు పంపడానికి ఉష్ణవీర్యం ఉండేటటువంటి మూలికలు అద్భుతంగా పనిచేస్తాయి.
ప్రాణవాయువు శరీరం అంతా సజావుగా ప్ర ప్రవహించాలంటే ఊపిరితిత్తులు తేమగా, అడ్డంకులు లేకుండా ఉండటం అనేది చాలా ముఖ్యం. ప్రకృతి సిద్ధమైనటువంటి మూలికలు వాయునాళాల్లో పెరిగిపోయినటువంటి జిగట పదార్థాన్ని కరిగించి ఊపిరితిత్తుల కణజాలాన్ని రీజువనేట్ చేస్తాయి. ayurveda చికిత్సా విధానంలో ఆహారం మొదటి ఔషధం కింద మనం పరిగణిస్తాం. ఆహార విహార ఔషధ అంటాం. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. ఏమేమి ఉపయోగపడతాయో వరుసగా మనం నోట్ చేసుకుందాం. ముందుగా చెప్పాల్సింది ధనియాల నీళ్ల గురించి. ఐదు గ్రాముల ధనియాల్ని ఒక గ్లాసు నీళ్లలో రాత్రంతా నానబెట్టి మరుసటి రోజు ఉదయం ఈ నీళ్ళని మరిగించి వడపోసుకొని తాగితే లంగ్స్ డీటాక్సిఫై అవుతాయి. ఇది శ్వాసనాళాల్లో ఉండేటువంటి శ్లేష్మాన్ని సులభంగా కరిగించి బయటికి పంపడానికి తోడ్పడుతుంది. ఎందుకంటే ధనియాల్లో ఉండేటువంటి యాంటాక్సిడెంట్ లక్షణాలు రక్తాన్ని శుద్ధి చేస్తాయి, రక్తపు శుద్ధిని పెంచుతాయి. ఇవి ఊపిరితిత్తుల కణజాలం పైన కాలుష్య ప్రభావం పడకుండా కాపాడుతూ శ్వాస వ్యవస్థ పనితీరుని వేగవంతం చేస్తాయి. అలాగే చెప్పుకోవాల్సింది పసుపు పాల గురించి, గోల్డెన్ మిల్క్. రోజు రాత్రి నిద్రపోబోయే ముందు ఒక గ్లాసు గోరువెచ్చని పాలకి ఒక అర టీ స్పూన్ పసుపు చేర్చి తీసుకోవడం అలవాటు చేసుకోండి. ఈ పద్ధతి ఊపిరితిత్తుల లోపలి పొరలను ఆరోగ్యంగా ఉంచుతుంది, ఆరోగ్యం కాపాడుతూ శ్వాస తీసుకోవడంలో వచ్చే ఇబ్బందులను తగ్గిస్తుంది. ఎందుకంటే పసుపులో ఉండేటువంటి కుర్కుమిన్ అనే క్రియాశీలక పదార్థం శరీరంలో ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. ఇది ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచుతూ సహజ రోగనిరోధక శక్తిని పటిష్టం చేస్తుంది, ఇన్ఫెక్షన్స్ని నివారిస్తుంది. అలాగే మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది జీలకర్ర నీళ్ల గురించి. ఒక టీ స్పూన్ జీలకర్రని ఒక పెద్ద గ్లాసు నీళ్ళల్లో వేసి మరిగించి ఆ కషాయాన్ని గోరువెచ్చగున్నప్పుడు తాగుతూ ఉండాలి. దీంతో ఊపిరితిత్తులు శుభ్రపడతాయి. ఈ పానీయం శ్వాసకోశ ఇబ్బందుల నుంచి స్పాట్లో రిలీఫ్ని ఇస్తూ ఊపిరితిత్తుల వడపోత సామర్థ్యాన్ని పెంచుతుంది. ఎందుకంటే జీలకర్రలో ఉండేటువంటి సహజసిద్ధమైనటువంటి డీటాక్సిఫైయింగ్ కణాలు, గుణాలు ఈ రక్త ప్రసరణని మెరుగుపరుస్తాయి. ఇవి ఊపిరితిత్తుల వడపోత ప్రక్రియను వేగవంతం చేస్తాయి. లోపల పెరిగిపోయిన కాలుష్య కారకాలను బయటికి పంపించేస్తాయి. అలాగే మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అల్లం టీ గురించి. చిన్న అల్లం ముక్కని నీళ్ళలో వేసి మరిగించి ఆ నీళ్ళని టీలాగా రోజుకి ఒక్కసారి తీసుకుంటూ ఉంటే శ్వాసకోశ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది గొంతులో గరగరను తగ్గిస్తుంది. అంతేకాదు దగ్గు, జలుబు లాంటి ఇబ్బందుల్ని రాకుండా కాపాడుతుంది కూడా. ఇది ఇది అన్ని రకాల అన్ని వైపుల నుంచి కూడా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఎందుకంటే అల్లంలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఆ వాయునాళాల వాపుని అంటే ఇన్ఫ్లమేషన్ తగ్గించి గాలి ఊపిరితిత్తుల్లోకి సులభంగా వెళ్ళేలాగా చేస్తుంది. అల్లం రక్తనాళాలని శుభ్రం చేస్తుంది. అలాగే ఊపిరితిత్తుల్ని డీటాక్సిఫై చేస్తుంది, అంటే ఆక్సిజన్ సరఫరాని మెరుగుపరుస్తుంది. అలాగే మనం చెప్పుకోవాల్సింది ప్రత్యేకంగా ఈ తేనె గురించి. రోజు ఉదయం పరగడుపున ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళకి ఒక స్పూను స్వచ్ఛమైన తేనె కలిపి తాగటం అలవాటు చేసుకోండి. ఇది ఊపిరితిత్తులో చేరినటువంటి మలినాన్ని తొలగించడానికి ఒక అద్భుతమైన మార్గం కింద పనిచేస్తూ శ్వాస మార్గాల్ని మృదువుగా ఉంచుతుంది. తేనెలో ఉండేటువంటి యాంటీమైక్రోబియల్ గుణాలు హానికర బ్యాక్టీరియాని తాలూకు వృద్ధిని అడ్డుకుంటాయి. ఇది ఆ శ్వాస వ్యవస్థ పనితీరుని మెరుగుపరుస్తూ గాలి ద్వారా వచ్చే ఇన్ఫెక్షన్స్ నుంచి రక్షణ కల్పిస్తుంది.
ఆ తర్వాత మనం చెప్పుకోవాల్సింది ఆ తులసి టీ గురించి. ఐదు నుంచి ఆరు తులసి ఆకుల్ని నీళ్ళలో వేసి మరిగించి ఆ కషాయాన్ని తాగితే ఊపిరితిత్తుల్లో ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. ప్రతిరోజు ఈ అలవాటుని మీరు కంటిన్యూ చేస్తూ ఉంటే ఊపిరితిత్తుల ఆరోగ్యాన్ని దీర్ఘకాలం పాటు కాపాడుకోవచ్చు. తులసిలో ఉండేటువంటి ఆ లెనలూల్ అనేటువంటి పదార్థం కానీ ఇతర పదార్థాలు కానీ వాయునాళాల తాలూకు కండరాల్ని సడలించి ఆక్సిజన్ గ్రహణ శక్తిని పెంచుతాయి. ఇది ఊపిరితిత్తుల విస్తరణ సామర్థ్యాన్ని అలాగే ఇతర స్పెసిఫిక్ యాక్షన్స్ని పెంచి శ్వాస ప్రక్రియని సులభతరం చేస్తుంది. అలాగే మనం చెప్పుకోవాల్సింది దాల్చిన చెక్క కషాయం గురించి. రెండు అంగుళాల దాల్చిన చెక్క ముక్క, అర టీ స్పూన్ సోంపు గింజలు, అలాగే రెండు యాలకులు, వీటిని నీళ్ళలో వేసి బాగా బాయిల్ చేసి ఆ వడపోసిన ద్రవాన్ని గోరువెచ్చగా తాగండి. ఈ కాంబినేషన్ గుర్తుపెట్టుకోండి. రెండు అంగుళాల దాల్చిన చెక్క ముక్క, అర టీ స్పూన్ సోంపు గింజలు, రెండు యాలకుల్ని నీళ్ళలో వేసి మరిగించి ఆ వడపోసిన ద్రవాన్ని గోరువెచ్చగా టీలా తాగినట్టు తాగాలి. లంగ్స్ క్లీనింగ్ ప్రక్రియలో ఈ కషాయం చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తూ విషతుల్యాన్ని బయటకు పంపించేస్తుంది. దాల్చిన చెక్కలో ఉండేటువంటి సుగంధ తైలాలు ఊపిరితిత్తుల కణాలని ఉత్తేజపరుస్తాయి. అన్నిటికీ మించి ఇది శ్వాస వ్యవస్థలో ఉండేటువంటి ఆ కాలుష్య వ్యర్థాలను తొలగించి ఊపిరితిత్తుల్ని వేగవంతంగా కోలుకునేలాగా చేస్తాయి. అలాగే ఇంకొక ఆసక్తికరమైన ఆహార పదార్థం టమాటా సూప్. ఇది కూడా అంతే. తాజా టమాటాలతో తయారు చేసినటువంటి సూప్లో ఈ ప్రత్యేకమైన అంశాలు ఉంటాయి. ఆహారాన్ని ఆహారంలో దీన్ని ఒక భాగంగా చేసుకొని తీసుకుంటూ ఉంటే శరీరానికి అవసరమైన సహజమైన విటమిన్ సి అందుతుంది. ఇది శ్లేష్మం తాలూకు ఉత్పత్తిని నియంత్రిస్తూ ఊపిరితిత్తులను ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. కొంతమంది డౌట్ వస్తూ ఉంటుంది, ఈ టమాటా అనేది కఫాన్ని పెంచుతుంది కదా అని. నిజానికి ఆ పుల్ల టమాటా అయితే అట్లా చేసే అవకాశం ఉంది, కానీ తీయటిది అట్లా కాదు. ఎందుకంటే టమాటాల్లో లైకోపీన్ అనేటటువంటి ఒక గొప్ప యాంటాక్సిడెంట్ ఉంటుంది. ఇది ఊపిరితిత్తుల కణాల తాలూకు క్షీణతను అడ్డుకుంటుంది. అలాగే వ్యాధి నిరోధక శక్తిని మెరుగుపరిచి శ్వాస సంబంధిత ఎలర్జీని నివారిస్తుంది. అలాగే అతి మధురంతో చేసుకునేటువంటి టీ గురించి మనం మరీ మరీ చెప్పాలి. ములటి అంటారు. అర టీ స్పూన్ ఈ అతి మధురం లేదా ఈ ములటి పొడిని ఒక కప్పు నీళ్ళకి వేసి మరిగించి రోజుకొకసారి టీ లాగా తాగుతూ ఉంటే ఊపిరితిత్తులు శుభ్రం అవుతాయి. శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఉన్నప్పుడు ఈ పానీయాన్ని వైద్యశాలతోటి తీసుకోవడం మంచిది. ఈ ఊపిరితిత్తుల తాలూకు సమస్య ఉన్నప్పుడు అతి మధురం వాడితే ఏం జరుగుతుందంటే గ్లైసరైజిన్ అనే ఒక ప్రత్యేకమైన అంశం ఉంటుంది. ఇది శ్వాసనాళాల లోపల ఉండేటువంటి ఇన్ఫ్లమేషన్ని చల్లబరుస్తుంది. ఇది ఎలర్జీ కారకాలను తొలగిస్తూ ఊపిరితిత్తుల పనితీరుని మెరుగుపరుస్తూ శ్వాస వ్యవస్థని పటి పటిష్టం పరిపూర్ణం చేస్తుంది. ముగింపుగా ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు మనవి చేయాలి. మనం తీసుకునేటటువంటి ఈ సహజమైన పానీయాలన్నీ కూడా ఈ ఊపిరితిత్తుల తాలూకు ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సహాయపడతాయి. కానీ నిరంతరం కూడా ఈ స్మోక్ చేస్తూ ఉన్నా లేదా అధిక కాలుష్య ప్రాంతాలలో మీరు రక్షణ లేకుండా ఉన్నా అప్పుడు కలిగేటువంటి నష్టాన్ని ఇవి పూర్తిగా సరిచేయలేవు. జీవనశైలిలో మార్పులు చేసుకుంటూ వీటిని పాటించినప్పుడే మెరుగైనటువంటి ఫలితం మీకు వస్తుంది. మన ఊపిరితిత్తులు మన ప్రాణశక్తికి మూలం. వాటిని జాగ్రత్తగా చూసుకోవటం మన ప్రాథమిక బాధ్యత. ప్రకృతి ప్రసాదించినటువంటి ఈ సహజమైనటువంటి ఔషధాన్ని సరైన పద్ధతిలో మీరు ఉపయోగిస్తూ ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని గడపాలని ఆశిస్తాను.
స్వచ్ఛమైనటువంటి గాలిని పీలుస్తూ సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని కాపాడుకోవటమే మనం మన శరీరానికి ఇచ్చే గొప్ప కానుక. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతో ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యాన్ని మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.